రెండేళ్ల క్రితం చెల్లోపల్లి గ్రామం జల దిగ్బంధనంలో చిక్కుకుపోవటానికి కారకులెవరో అందరికీ తెలుసని కోవూరు టీడీపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పోలంరెడ్డి దినేష్ రెడ్డితో కలిసి ఆమె కోవూరు మండలం పరిధిలోని చెర్లోపాలెం గ్రామంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రతి ఇంటికి వెళ్లి ఆమె వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
ముందుగా నేను ఉమ్మడి కోవూరు నియోజక ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ ముందుకు వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో నన్ను సైకిల్ గుర్తు మీద ఓటు వేసి ఎమ్మెల్యేగా గెలిపించగలరని గెలిపించమని కోరుకుంటున్నాను. మీ ఆడపడుచుగా మీ ముందుకు వచ్చాను. మీరు నన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మీ ముందుకు వచ్చారు. ఆయన కూడా మరొక ఓటు వేసి రెండు ఓట్లు సైకిల్ గుర్తు మీద వేసి నమ్మకంగా మీ ఓట్లు వేసి ఆలోచించుకొని మమ్మల్ని గెలిపించాలని కోరుకుంటున్నాను. మీరు మీకు అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వస్తుందని, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారని.
ఈ ఐదు సంవత్సరాల్లో ఎటువంటి అభివృద్ధి నోచుకోలేదు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఈ గ్రామాలు. ఇప్పుడే నేను కొన్ని కాలనీల్లో చూసి వచ్చాను, వాళ్ళు నీళ్లకి ఎంతో బాధపడుతున్నారు. అదేవిధంగా కాలువలు లేవు, రోడ్లు లేవు. ఇవన్నీ కూడా ఈ ప్రభుత్వం కన్నా గత తెలుగుదేశం పార్టీలోనే మాకు అన్ని వసతులు అభివృద్ధి జరిగింది, ఈ ప్రభుత్వంలో ఎటువంటి అభివృద్ధి జరగలేదు అని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులందరూ చెప్పారు. ఎందుకంటే అది నాకు తెలీదు, నేను ఇప్పుడే మొదటిసారి వచ్చాను కాబట్టి స్థానిక నాయకులు చెప్పిన దాన్ని బట్టి మీకు అందరికీ చెప్తున్నాను నేను. ఇవన్నీ కూడా మనం చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకుంటే తిరిగి మన పల్లెలు పట్టణాలుగా చేసుకోవచ్చు. అదేవిధంగా మీరు ఐదు సార్లు ఒక ఎమ్మెల్యేని గెలిపించారు, ఈసారి నన్ను గెలిపించండి, మీ సమస్యలన్నీ తీరుస్తానని, మీ గ్రామాన్ని ప్రతి గ్రామం నా దత్తత గ్రామం లాగా తీసుకొని మీకున్న ఈ సమస్యలన్నీ తీరుస్తానని మరీ మరీ మాటిస్తున్నాను. అదేవిధంగా రెండేళ్ల క్రితం పెన్నా నదికి వచ్చిన వరదల్లో చెల్లపాలెం నీట మునిగిన విషయం మనకందరికీ తెలుసు. అది ప్రకృతి వైపరీత్యమా మానవ తప్పిదమా అన్న వివరాల్లోకి నేను వెళ్ళను. మీద పడి ముంచెత్తడానికి కారకులు ఎవరో మీకు తెలుసు, కారణాలు కూడా మీకు తెలుసు. మీరు ఆశీర్వదించి నన్ను శాసనసభకు పంపండి. పెన్నా నదికి రిటర్నింగ్ వాల్ కట్టించి కరకట్టలు బలోపేతం చేయడం ద్వారా వరద సమస్యను శాశ్వతంగా పరిష్కరిస్తామని మాటిస్తున్నాను. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిగా చేసుకుంటే మనకి సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయి, అవి మీకు అందరికీ తెలుసు అనుకుంటాను, అయినా మరోసారి చెప్తున్నాను. ఆంధ్రప్రదేశ్లోని నిరుద్యోగులకు ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తాము. ప్రతి నిరుద్యోగిని యువగళం నిధి కింద మూడు వేల రూపాయలు ఇస్తాము. మహాశక్తి పథకం కింద ప్రతి కుటుంబంలో పద్దెనిమిది ఏళ్లు నిండిన ప్రతి స్త్రీకి స్త్రీ నిధి కింద పదిహేను వందల రూపాయలు నేరుగా వారి ఖాతాల్లో జమ చేస్తాము. తల్లికి వందనం పథకం కింద మీ ఇంట్లో ఎంతమంది పిల్లలు చదువుకుంటే వారందరికీ ఒక్కొక్కరికి ఏడాదికి పదిహేను రూపాయలు పదిహేను వేల రూపాయలు ఇస్తాము. దీపం పథకం కింద ప్రతి కుటుంబానికి ఏడాదికి గ్యా మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తాము. మహిళలకందరికీ ఉచిత బస్సు ప్రయాణము ఉంటుంది. అన్నదాత పథ పథకం కింద ఆంధ్రప్రదేశ్ ప్రతి రైతుకి ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయ సాయం అందిస్తాము. బీసీలకు రక్షణ చట్టం తెచ్చి వారికి అన్ని విధాలా తోడ్పడతాము అని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా నేను మరొకటి చెప్పదలుచుకున్నాను. ప్రతి గ్రామంలో ఇది ఎందుకు చెప్తున్నానంటే ప్రతి గ్రామంలో కూడా ఇలాంటి అపోహలు ఉన్నాయి, అందుకే చెప్తున్నాను. మీరెవరైనా సరే మీకు ఎటువంటి సమస్య ఉన్నా నేరుగా వచ్చి నన్ను కలవచ్చు. ఇప్పటికే మీ మీ నాయకులు ఇక్కడ ఉన్న గ్రామస్తులు చాలా మంది వచ్చి కలుస్తున్నారు. నన్ను కలవడానికి నేను అందుబాటులో ఉండను అని ప్రచారం చేస్తున్నారు. అది నిజం కాదు. నేను అన్ని వేళలా అందుబాటులో ఉంటాను. ప్రజల సమస్యలు తీర్చడానికే నేను రాజకీయాల్లోకి వచ్చాను. నేను పాలకురాల్ని కానే కాదు, సేవకురాల్ని. మీకు ఎటువంటి నాకు తెలిసిన రాజకీయం అయితే ఒక రాజకీయ నాయకుడికి కావాల్సింది పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వడము, సంస్కారం లేని ఉపన్యాసాలు ఇవ్వడము ఇవన్నీ కాదు. నాకు తెలిసింది ఏంటంటే ప్రజలకి ఏం కావాలో వాళ్ళ యోగక్షేమాలు కనుక్కొని వాళ్ళ అవసరాలు తీర్చడమే రాజకీయం అని నేను భావిస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి మరోసారి మాటిస్తున్నాను, నేను ఈ కోవూరు నియోజకవర్గాన్ని అవినీతి రహిత నియోజకవర్గంగా, అదేవిధంగా వివాద రహిత నియోజకవర్గంగా తీర్చిదిద్దానని మీకు అందరికీ మాటిస్తున్నాను. ఒకసారి నాకు అవకాశం ఇచ్చి నమ్మకంతో మీ ఓటు సైకిల్ గుర్తు మీద వేసి నన్ను గెలిపించండి. అదేవిధంగా ప్రభాకర్ రెడ్డి గారిని మీకు ఆయన సుపరిచితులే. ఎందుకంటే మేము రాజకీయాల్లోకి రాకముందే మీ ఊర్లో ఇప్పుడే నేను మినరల్ వాటర్ ప్లాంట్ చూశాను. ఇప్పుడు నేను తిరిగిన సగం గ్రామాల్లో ప్రతి దగ్గర మా వాటర్ ప్లాంట్స్ ఉన్నాయి. ఫౌండేషన్ ద్వారా ఎన్నో సహాయాలు చేస్తున్నాం. అవన్నీ గుర్తు పెట్టుకొని ఏది మేము ఆశించి ఈ రాజకీయాల్లోకి రాలేదు అనే ఒక నమ్మకంతో మీ ఓటేయండి.
మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చెల్లోపాలెం గ్రామానికి జరిగిన లబ్ధి గురించి మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మన మెయిన్ రోడ్ నుంచి మన చెల్లోపాలెం గ్రామం మీద మోడేగుండ గ్రామానికి వెళ్తున్న రోడ్డు సీసీ ఆ రోజున మీరందరికీ ఇరిగేషన్ ఇరిగేషన్ కెనాల్ పక్కన మట్టి రోడ్లో మనం అందరూ కూడా ప్రయాణించే వాళ్ళం. ఆ ప్రయాణం చేస్తుంటే దాన్ని కన్వర్ట్ చేసి అక్కడ తార్ రోడ్ వేసి ఇవాళ మనం గ్రామానికి అతి తక్కువ సమయంలోనే రాగలుగుతున్నామంటే ఆ ఘనత తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న ఆ రోజున ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దక్కుతుంది. అలానే ఇవాళ గ్రామంలో చూస్తున్న ప్రతి రోడ్డు, జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని, వాటర్ ట్యాంకు, అలానే ఆ రోజున మన రైతులు ఈ చెల్లోపాలెం గ్రామంలో ఎక్కువగా ఎక్కువగా రైతులు ఉంటారు. రైతులకు అవసరమైన అన్ని కార్యక్రమాలు ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలో చేపట్టడం జరిగింది. ఈ ఐదేళ్ళు మనం చూసాం. ఇవాళ రైతుల్ని ఎక్కడ కూడా కాలువ తవ్వకాలు జరగట్లేదు, రైతుల నీళ్లు కాలువకి పారుదల లేదు. అలానే రైతులు అన్ని విధాలుగా చితికిపోయారు. మళ్ళీ రైతులని ఆనందంగా ఉండాలన్నా, రైతు ప్రభుత్వం రావాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. గ్రామంలో మిగిలిపోయిన అన్ని సమస్యల్ని పరిష్కరిస్తాం. అలానే మిగిలిపోయిన సౌట్ కాలువలు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇంకా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం అందరి ముందు ఉన్నది ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ గెలిపే మన లక్ష్యంగా మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పి ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమే చెల్లోపాలెం గ్రామం అభివృద్ధి చెందింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే మళ్ళీ ఈ పది ఈ పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. ఈ ఐదేళ్లలో ఎటువంటి అభివృద్ధి పనులు మన గ్రామంలో మనం చూడలేదు. ఇటీవల సౌటి కాలువలు కొన్ని గ్రామాల్లో మొదలు పెట్టారు. ఇక్కడే మన గ్రామంలో ఎస్టీ కాలనీలో మొదలు పెట్టారు. చూడాలి, రోడ్డు కన్నా రెండు రెండున్నర అడుగుల ఎత్తులో సౌటి కాలువ కడుతున్నారు. వర్షం నీళ్ళు వస్తే సౌటి కాలువలో ఎలా వెళ్తాయో కూడా అర్థం కాకుండా ఇవాళ ఈ సౌటి కాలువ నిర్మాణం చేస్తున్నారు. అది కేవలం ఏదో డబ్బు వచ్చేసింది, ఏదో పని చేసేయాలి, ఆ పని బిల్లులు తీసేసుకొని కమిషన్లు తీసేసుకోవాలనే ఒక దురుద్దేశంతో మాత్రమే ఈ పనులను కూడా చేపట్టారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ సౌటి కాలువ సక్రమంగా రోడ్డు లెవెల్ కన్నా డౌన్ తీసుకుందాము, నీళ్ళని వర్షపు నీళ్ళని కూడా సౌటి కాలువ వెళ్ళే విధంగా సౌటి కాలువ నిర్మాణం చేసుకుందాం. అక్కడ మొదలు పెట్టారు. గ్రామంలో ఇంకా కూడా సౌటి కాలువ నిర్మాణం జరగాలి, అవన్నీ కూడా చేసుకుందాము. అలానే గ్రామంలో మిగిలిపోయిన ప్రతి ప్రతి ఒక్క పనులు పూర్తి చేసుకుందాం. మంచినీటి ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ ఇప్పుడే నా గ్రామస్తులు చెప్పారు, గ్రామంలో మూడు రోజులు అయిందంట ఈ ఏదైతే మోటార్ కాలిపోయి, మోటార్ కాలిపోతే మూడు రోజుల నుంచి పట్టించుకున్న నాదుడే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే చాలా మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మరి ఈ గ్రామంలో మంచినీళ్ళు ఇబ్బంది పడుతున్నారు.